ఫ్రెండ్స్, ఇవాళ వంకాయ ఆలుగడ్డ కర్రీ అండి. నేను అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. రెండు స్పూన్ ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకొని కట్ చేసుకుని ఉల్లిగడ్డలు వేసుకుంటున్నానండి. కొద్దిగా కలుపుకు కలుపుకున్నాక కరివేపాకు వేసుకోవాలండి. కలుపుకోవాలి ఒకసారి. కలుపుకున్నాక మనం పచ్చిదే ఆలుగడ్డ కోసినాం కదా, అది కొద్దిగా ఒక గిన్నెలో కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ పోసుకొని కట్ చేసుకున్న ముక్కలు అందులో పెట్టుకోవాలన్నమాట. చేంజ్ కాదు చూడండి, ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. అయితే కడుక్కొని మనం ముక్కలు అందులో వేసుకుందామండి. కలబెట్టుకోవాలి. ఉల్లిగడ్డ మరీ ఫ్రై అవ్వద్దు, లైట్గా అయితే చాలు. ఎందుకంటే ఆలుతో పాటు ఇప్పుడు అవుతుంది కదా. మూత పెట్టేసుకొని నాలుగు నిమిషాలు ఆగాలండి. మీకు తగినంత ఘాటు ఉంటే మిరపకాయలు తక్కువ వేసుకోండి, లేదంటే తగినంత వేసుకోండి. అందులో రెండు ఎల్లిపాయలు వేసుకోండి, కొద్దిగా కరివేపాకు వేసుకోండి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, నేను వేసుకోలేదు. తగినంత సాల్ట్ వేసుకోండి. చూడండి, నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఫ్రై అయింది కదా. అల్లం పేస్ట్ వేసుకోవాలి అర స్పూను. సా ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయినాక ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్నాక మనం కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలి. మంచిగా కలబెట్టుకున్నాక మూత పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి ఫ్రై అయింది కదా. వంకాయలు కదండి, ఊకనే ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న పచ్చికారం వేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా పచ్చి వాసన పోవాలి కదా. వంకాయ మరీ ఎక్కువ ఉడికినా బాగోదు టేస్టు. మంచిగా కలబెట్టుకోండి. కలబెట్టుకొని మంచిగా రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. ఎంత కలబెట్టుకుంటే అంత మంచిదండి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఒక ఐదు నిమిషాల దాకా కలుపుకోవాలన్నమాట, అడుగంటకుండా. మరి ముక్కలు పాడేటట్టు కలుపుకోకండి, మంచిగా ఒక సైడ్ నుంచి మంచిగా కలుపుకోండి. చూడ్డానికి ముక్కలు కూడా బాగుంటాయి.
అంతేనండి, ఎంతో సింపుల్ అయిన వంకాయ ఆలు కర్రీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.